Welcome back to Paddu Express. ఇదేంటో చూసారా? Battery operated stirrer అండి. ఇది కాఫీ బాగా కలుపుకోవటానికి బాగా నొరగొస్తుంది చక్కగా దీంతో మిక్స్ చేసుకుంటే అనమాట. ఇది దీనిదిగో చూసారా, దీనిలో బ్యాటరీలు ఉంటాయి, రెండు బ్యాటరీలు ఉంటాయి. ఇది మజ్జిగ మజ్జిగ చిలుక్కోవటానికి కూడా బాగుంటుంది. గ్లాస్లో కొంచెం పెరిగేసుకొని మనకొక్కరికే కావాలనుకోండి, కొంచెం పెరిగేసేసుకొని దీంతో మజ్జిగ చిలుక్కోవచ్చు. కాఫీ కూడా బాగా నొరగొచ్చి మనం అటు ఇటు తిరగొట్టేసరిగా చల్లారిపోతాయి. అదే ఇది డికాషన్ పాలు వేడి వేసేసుకొని ఇగో దీంతో చూసారా ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట. అలా చేసుకుని ఇది ఐకియాలో తీసుకున్నామండి. బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది. మేము ఎలా కాఫీ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇది ముందుగా వేడి చేసిన డికాక్షన్ పోసుకుంటున్నాము, తర్వాత పాలు పోస్తున్నాము. ఇగో ఇద్దరికి షుగర్ లెస్, ఇద్దరు షుగర్ అనమాట. ముందే ఈ గ్లాసులో షుగర్ వేసేసుకున్నాము. షుగర్ వేసి వేడి డికాక్షన్ పోసి తర్వాత వేడి పాలు పోస్తున్నాను అనమాట. అది మా వారే కలుపుతున్నారు చూడండి ఇంట్రెస్ట్గా. ఇది Stirrer ఉంది కదా, దీంతో ఇంట్రెస్ట్గా కలుపుతూ ఉన్నారు. రెండేమో షుగర్ లెస్, మేము ఇద్దరం షుగర్ లెస్సే తాగుతాము. ఇగో చూడండి ఎలా కలుపుతున్నాము, ఎలా ఉంది చూడండి. నురగ చక్కగా నురగ, అది చిన్న గ్లాసులో అయితే నురగ పైకల్లా చిందిద్దని అది పెద్ద గ్లాసులో పోసుకొని కలుపుతున్నారనమాట. ఇది కలిపిన తర్వాత దీన్ని మళ్ళీ చిన్న గ్లాసులోకి పోసుకొని ఇలా సర్వ్ చేసేయటమే. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. నచ్చిందా? నచ్చితే ఇంకెందుకని ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.